సృష్టి కేసులో తవ్వుతున్న కొద్దీ లింకులు బయటపడుతున్నాయి. తాజాగా ఈ కేసుతో విశాఖపట్నంలోని కేజీహెచ్ ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యులతో లింక్ ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. దీంతో కేజీహెచ్ లో పనిచేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేయడంతో ఇప్పటి వరకు మొత్తం అరెస్టుల సంఖ్య 30కి చేరినట్లయింది. అరెస్ట్ అయిన వారిలో మాజీ ఎమ్మెల్యే సోదరుడు రవికుమార్ ఉన్నట్టు సమాచారం. విశాఖలో అరెస్ట్ చేసిన ముగ్గురు వైద్యుల్ని పోలీసులు హైదరాబాద్కి తరలిస్తున్నారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
దుబారా సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో తవ్వే కొద్దీ నిజాలు బయటకు వస్తూనే ఉన్నాయి. ఇప్పటివరకు మొత్తం 30 మందిని అరెస్ట్ చేశారు. తాజాగా మరొక ముగ్గురిని, అంటే గతంలో 28, 29 మందిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో తాజాగా మరొక ముగ్గురిని మొత్తం ఈ కేసులో అటు డాక్టర్ నమ్రత ఇచ్చినటువంటి ఆధారాల మేరకు గతంలో అరెస్ట్ అయినటువంటి 27 మందితో పాటు నిన్న వైజాగ్ చెందినటువంటి కేజీహెచ్ హాస్పిటల్కి చెందినటువంటి అనస్థీషియా డాక్టర్ కావచ్చు, గైనకాలజిస్ట్ డాక్టర్ కావచ్చు, మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేశారు. మొత్తం వారందరూ కూడా హైదరాబాద్ తరలించారు. హైదరాబాద్ పోలీసులు ప్రస్తుతం వారందరూ కూడా రిమాండ్ కూడా తరలించారు. అయితే మొత్తం డాక్టర్ నమ్రత సృష్టికి సంబంధించినటువంటి కేసులో వైజాగ్తో పాటు విజయవాడ, హైదరాబాద్ 3 బ్రాంచీల్లో దాదాపు లక్షల రూపాయలు దండుకొని తల్లిదండ్రులని, పిల్లలని తల్లిదండ్రులని ఆసరాగా చేసుకుని మొత్తం కూడా వారి దగ్గర నుంచి కోట్ల రూపాయలు దండుకొని వీరందరూ కూడా ఈ యొక్క పెద్ద ముఠాగా ఏర్పడి దందా కొనసాగిస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ఇప్పటికే డాక్టర్ నమ్రతని 5 రోజుల పాటు కస్టడీ తీసుకున్నారు. ఇక మరోవైపు వైజాగ్ కేజీహెచ్పి హాస్పిటల్కి చెందినటువంటి డాక్టర్ల పాత్ర కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు కూడా కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాతనే కేజీహెచ్సి హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ సరోజ కావచ్చు, కొంతమంది డాక్టర్ అనస్థీషియా డాక్టర్ కావచ్చు, గైనకాలజిస్ట్ డాక్టర్ కావచ్చు, వారందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతం అయితే హైదరాబాద్ తరలించారు. ఇక వీరితో పాటు ఇంకా ఎవరెవరు ఈ యొక్క ముఠాలో సభ్యులుగా ఉన్నారు, ఎవరెవరు పిల్లల్ని సంబంధించినటువంటి డాక్టర్ నమ్రతతో టచ్లో ఉన్నారన్న కోణంలో కూడా పోలీసులు సమగ్రంగా దర్యాప్తు కొనసాగిస్తూ ఇప్పటికే 5 రోజుల పాటు కస్టడీ తీసుకొని సుదీర్ఘంగా విచారించి ఆమెకు స్టేట్మెంట్ నమోదు చేసుకున్నటువంటి పోలీసులు మరొకసారి ఆమెను కస్టడీ కోరుతూ ఇప్పటికే సికింద్రాబాద్ కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇక వైజాగ్ బ్రాంచ్లో ఇప్పటికే ముగ్గురు అరెస్ట్ చేశారు కాబట్టి మరొక విజయవాడ బ్రాంచ్లో సంబంధించినటువంటి వివరాలపై కూడా ఆరా తీస్తున్నారు. మరోవైపు కళ్యాణి, మనం చూస్తూ వైజాగ్ బ్రాంచ్ హెడ్గా ఉన్నటువంటి కళ్యాణ్ని ఇప్పటికే అరెస్ట్ చేసి జ్యుడిషియల్ remand తరలించారు.
okay
ఆమెను కస్టడీకి తీసుకొని సుదీర్ఘంగా విచారించారు. ఇక కేజీహెచ్వి హాస్పిటల్ అడ్డాగా, అంటే కింగ్ జార్జి హాస్పిటల్లో అడ్డాగా చేసుకొని చాలామంది సరోగసి ద్వారా పిల్లల్ని ఇచ్చినట్లు కూడా కొంత ఆధారాలు కూడా సేకరించారు. కాబట్టి అందులో ఉన్నటువంటి కొంతమంది డాక్టర్ల పాత్ర ఇన్వాల్వ్మెంట్ ఉందని పోలీసులు నిర్ధారించుకున్న తర్వాత అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ప్రస్తుతం అయితే ముగ్గురు డాక్టర్ని, సరోజతో పాటు కొంతమంది ఇద్దరు డాక్టర్ అనస్థిషియా గైనకాలజిస్ట్ సంబంధించినటువంటి ముగ్గురు డాక్టర్ని కూడా అరెస్ట్ చేసి వారు ప్రస్తుతం అయితే సికింద్రాబాద్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి వారిని రిమాండ్ కూడా తరలించారు. ఇక వీరిని సైతం కస్టడీలో తీసుకొని విచారిస్తే మరికొన్ని విషయాలు కూడా పేర్లు బయటకు వస్తాయని మాత్రం పోలీసులు భావిస్తున్నారు.
okay,
ధనలక్ష్మి.
thank you Sunil.